గారు ఇప్పుడు మీ దగ్గర మొత్తం చూసుకుంటే మొత్తం నాటావులేనే మీకు మీ దగ్గర మొత్తం నాటావులే కానీ ఇవన్నీ సేమ్ కలర్ ఉన్నాయా ఆవులు ఇవి?
ఉమ్, ఉమ్. కోడే నల్లగా ఉన్నది మొత్తం ఇక నల్లగానే వచ్చింది.
మొత్తం కోడి పిల్లలేనా ఇవి?
ఆ, కోడే.
ఇప్పుడు మొత్తం మీ దగ్గర నాటావులు ఎన్ని ఉన్నాయి మొత్తము? ఎన్ని ఉంటాయి?
ఉంటాయి ఇరవై ఐదు ఇరవై ఐదు దాకా.
ఇరవై ఐదు నాటావులు. అంటే ఒక ఆవు పూటకు ఎంత ఇస్తానా?
ఎన్ని సుమారు ఐదు ఆరు అంతే.
పూటకు
ఉమ్.
రెండు పూట కలిసి పన్నెండు సార్, పది పన్నెండు.
ఆ, ఆ, సరే.
మరి ఇవి మంచి మంచి హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు ఉన్నాయి కదా మార్కెట్లో, రోజుకి ఇరవై ఐదు ఇరవై ముప్పై లీటర్ నుంచి పాలు ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్.
మరి అవి పెట్టగా మొత్తం ఇవి ఎందుకు పెట్టుకున్నావు నువ్వు? ఈ నాటావులు ఎందుకు పెట్టుకున్నావు?
ఇంకా హెచ్ఎఫ్ అంటే ఇక మేము బయట ఇడిచి మేపుతాం అన్న ఇవి. హెచ్ఎఫ్ దాంట్లో కట్టేసి మేత వేయాలంటే జర కష్టం, ఇబ్బంది అవుతుంది. ఇడిచి మేపుతాం కాబట్టి కవర్ అవుతుంది ఇవి.
మరి అవి పాలు ఎక్కువ ఇస్తాయి కానా?
ఇక పాలంటే ఇక దాంట్లకు దాంట్లో లేక పెట్టుబడి పెడితే ఇవి ఇట్లా ఇస్తుండొచ్చు అన్న. కాకపోతే
అంటే హెచ్ఎఫ్ జెర్సీ దాంట్లో దీంట్లోకి పెట్టుబడి దానా మంచిగా పెడితే ఇవి విధంగా ఇస్తాయంటావా?
ఆ, ఇవి ఇట్లా ఇస్తాయి.
ఈ నాటావులు కానీ ఇవి ఇస్తాయా నాటావులు అట్లా?
ఆ, నాటా ఇస్తాయి ఇవి. నాటవటం నాది కల్చర్ జెర్సీ ఇవి.
ఇవి కత్తులు తెలుసురా ఇది?
ఆ, కల్తీ పూరి హెచ్చు అది చిలక ఏం కావు, కల్తీవే.
కల్తీ జెర్సీ అవి కల్తీ తెలుసా అవి?
ఉమ్, ఉమ్.
మరి హెచ్ఎఫ్ జెర్సీ ఆవులకు నువ్వు చెప్పినట్టు మెయింటైన్ చేసి దీంట్లో ఆవు పాలు ఇస్తాయా ఖచ్చితంగా?
ఆ, ఇస్తాయి ఇస్తాయి ఇవి. ఏడెనిమిది దాకా ఇవ్వాలి ఇవి. కానీ ఇక దాన దాన తక్కువ పెడతాం మనం ఇవి.
పూట దాన తక్కువ ఇస్తారా?
ఆ, దాన తక్కువ ఇస్తాం.
దాన మంచిగా వేసి ఎంత ఇస్తాను పూటకు?
ఏడెనిమిది తీయాలి ఇవి.
ఏడెనిమిది.
ఆ,
ఇప్పుడు మీకు మిగతా ఆవుల కంటే ఇప్పుడు పాల బూత్లో వస్తావా? పాలు ఎడ వస్తావు నువ్వు? బయట అమ్ముతావా?
పాల బూతులనే డైరీలోనే వస్తాం.
డైరీలో వస్తావా పాలు? ఇప్పుడు మిగతా హెచ్ఎఫ్ జెర్సీ ఆవుల కంటే దీంట్లో రే ఎస్ఎన్ఏ ఫ్యాట్ ఎక్కువ వస్తుందా లేదా సేమ్ వస్తుందా?
ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ ఎక్కువనే వస్తుంది అన్న దీంట్లకు, హెచ్ఎఫ్ దాంట్లో కన్నా.
హెచ్ఎఫ్ జెర్సీ కంటే దీంట్లోకి ఎస్ఎన్ఏ ఫ్యాట్ ఎక్కువనే వస్తుంది.
ఆ, ఏముందన్న ఇవి కాకపోతే వాతావరణం ఇంజక్షన్లు తక్కువ వాడతాయి. ఓన్లీ క్రీ అది ట్రీట్మెంట్ తక్కువ ఉంటుంది అన్న దీంట్లకు.
నాటోలో ట్రీట్మెంట్ తక్కువ ఉంటుందా?
ట్రీట్మెంట్ తక్కువ ఉంటుంది. కాల్షియం దీంట్లోకి అసలు కాల్షియమే వాడం దీంట్లోకి.
దీంట్లో కాల్షియం వాడవా అసలు? ఎందుకనా?
నాడిలో కాల్షియం వాడం.
ఎందుకు అట్లా అన్న? ఎందుకు?
మొత్తం భూమి మీదనే మేయాలి, తినాలి, పాలు ఇవ్వాలి అంతే.
లే
యావ వచ్చి దగ్గర దగ్గర మా దగ్గర పది ఈతలు ఈనింది.
ఈ ఆవు పది తావాలు ఆవులా ఇది?
ఆ, ఆ, ఇది పది ఈతలు ఆవు.
ఇది పది తాలు ఆవులానా?
మా దగ్గరకు వచ్చిన ఫస్ట్ ఇదే.
మీ దగ్గరనే పది చేసిన ఆవు ఇది?
ఆ, ఇక మొత్తం ముసలిగా అయిపోయింది. ఏదో ఉండాలంటే ఉంటుంది. మొత్తం దీని పిల్లలే ఇవన్నీ.
అరే దీని పిల్లలా ఇవన్నీ?
ఆ,
ఇవన్నీ దీని పిల్లలే మొత్తం. దీని పిల్లలు ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
దీని పిల్లలు అక్కడ ఒక్కడ దాని అంతే. ఇవన్నీ ఇగో యావ తప్ప మిగతా పిల్లలన్నీ దీనివే.
దీని పిల్లలు ఎన్ని ఉంటాయి అందాదా?
అంటే ఇక దీంట్లో పిల్లలు కలిసి పది పదిహేను దాకా ఉంటాయి, పిల్లలు పిల్లలు కలిసి అన్ని.
పిల్లలే పిల్లలే కలిసిన దీంట్లో ఇంకా దీని పిల్లలే పిల్లలు కలిసి ఎంత ఉంటాయి మొత్తం పది పదిహేను మొత్తం ఈ ఒక్క హౌస్ అంతానే మొత్తం ఇప్పుడు
ఒకటి దాంది దాని ఉంది, అది మొత్తం మూడు ఆవులది. ఎక్కువ అంటే దీన్నే ఉన్నాయన్నా.
ఎక్కువ దీని పిల్లలే మొత్తం అనేది. నాకు ఇది కొంచెం కాంక్రీట్ టైప్ అనిపిస్తుంది, కాంక్రీట్ జాతిలే కనిపిస్తుంది నాకు ఆవులు ఇవి.
ఏది ఇదా?
ఇంత కొమ్ములు ఇంత పెద్దగా ఉన్నాయి కదా,
ఇది కోడే కోడే ఇట్లే ఉంది కదా, సేమ్ కోడే సేమ్ తీయరాలు పెట్టరా దీనిలోకి.
సేమ్ కోడి ఇట్లే ఉండేనా
ఈ కోడి మొత్తం కోడ కుట్టినాయి ఇవన్నీ.
ఇవన్నీ మొత్తం కోడికే.
కొమ్ములు అయితే మరీ ఘోరంగా ఉంటాయి అన్న ఇవి ఫ్రెష్.
కొమ్ములు కొమ్ములు మరి గింతగానం ఉన్నాయి నాకు మొత్తం దగ్గర కొమ్ములు ఆవులే ఉన్నాయి, కొమ్ములే ఆవులు ఏం లేవు.
ఇక
ఎందుకట్లా అన్న మొత్తం కొమ్ములు ఆవులు? ఇది కాంక్రీట్ అనిపిస్తుంది నాకు అనేది.
లేదన్నా మొత్తం కాంక్రీట్ ఏం కాదు
కాంక్రీట్ కాదా పక్కా ఇది?
కాదు
ఇగో మొత్తం కాంక్రీట్ లేకుండా మొత్తం కొమ్ములు దాని హైటు ఇగో కోడగిడ అట్లే ఉన్నదా?
కోడ అట్లే ఉండేదన్నా. దాని పిల్లనే చూడు గుర్తుపడదా దానిదే ఇది.
ఏది? ఆహా, ఇంకా జెర్సీ అవుదా ఇది? అది అక్కడ కనిపిస్తుందా ఫస్ట్ది దాని పిల్లనా ఇది?
ఇలా సూది గుట్టి ఏమి లేవన్నా, మొత్తం కోడకే.
సూదుకి నావులు ఏం లేవు దీంట్లో, అన్నీ కోడకే,
ఏం లేవు, అన్నీ కోడకే,
అన్నీ కోడకే. ఇప్పటికి ఇప్పటికైనా కోడకేనా?
మొత్తం కోడకే.
ఆ కోడి ఏడుందానా?
కోడని అమ్మేసామన్నా రీజనబుల్ అయితే అక్కడ ఒకటి చిన్న బుల్లు ఉంది.
అరే కోడిని అమ్మేసినారు ఎందుకు అట్లానా?
ఇక చిన్న బుల్లు వచ్చిందని అమ్మేసినాం అంతే.
చిన్న బుల్ వచ్చిందా? అచ్చా, దీంట్లో కోడే ఉందని అమ్మేసారు అది. ఇవానా ఇవి? ఇవి నీవేనా ఇవి?
ఇవి మాది దాంట్లో లేగలు ఇవన్నీ
దాంట్లో లాగాలి మొత్తం ఇవి ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
ఉంటాయి ఇక పది పదిహేను గాలు ఉంటాయి.
మొత్తం ఇవి ఆడలాగలేనా?
ఇక కోడి లేగలున్నాయి, ఆడి ఉన్నాయి, రెండు ఉన్నాయి. మొత్తం కోడకొట్టినాయి ఇవన్నీ.
అయితే నువ్వు మొత్తం కోడకే. అయితే ఇందాక నువ్వు చెప్పినావు కదా నీ షెడ్ మొత్తం కోడకే పుట్టినాయి అని చెప్పినావు కదా, ఆవు అది కోడి క్రాస్ అయితే ఎక్కువ శాతం మగ పిల్లలు వేసేదా లేకపోతే ఆడి పిల్లలు వేసేదా?
ఇక కొన్ని ఒక కోలియాక ఆడుకొట్టి అన్నీ ఇక క్రాసింగ్. ఇక బుల్ల అయితే గిదానా, ఇక పుల్లు పెద్దగా ఉండే కానీ బుడ్డగా ఉంది ఇది.
దీని బుల్ల ఇది? ఆ పెద్ద బుల్ల అమ్మేసినావు, ఎందుకు అమ్మేసినావు అన్న కారణం ఎందుకు?
ఇది వచ్చింది కాబట్టి అది అమ్మినాము.
ఇది వచ్చింది కాబట్టి. ఎన్నేళ్ళు ఇది?
ఇది సమ్ దగ్గర దగ్గర రెండు నెలలు రెండేళ్ళు
రెండేళ్ళ. క్రాసింగ్కి వచ్చిందా మళ్ళీ ఇది?
క్రాసింగ్.
క్రాస్ అవుతుందా? అదే కదా ఇప్పుడు నీ దగ్గర ఫస్ట్ ఒక కోడి ఉండే కదా, అన్ని మొత్తం ఆ కోడికి మొత్తం ఇవి పుట్టినాయి కదా, ఈ దొడ్డి మొత్తము ఒకటే కోడితో పుట్టినాయి కదా.
ఒకటే కూడా.
ఆ కోడే పుడితే దాదాపు అంటే ఒక పది పిల్లలు వేస్తే ఎన్ని ఆడి పిల్లలు వేసేది, ఎన్ని మగ పిల్లలు వేసేది?
ఎన్ని అయినా కొన్ని సగాల్లో సగం వేసేది, సగాల్లో సగం వేసేది.
సగంలో సగం, సగము ఆడలాగలు సగం కోళ్ళలాగలు వేసేది.
ఇక దాంట్లో ఇష్టం, ఇక మనం ఏం చేస్తాం చెప్పు.
మరి ఒక్క కోడిలాగతో నువ్వు ఇంత ఇంత పావు అంటే ఇంత జనాభా చేసుకున్నావు ఆవుల జనాభా, మరి ఎందుకు అమ్మేసినావు నాది?
ఇక కోడి వచ్చింది కానీ కోడి వచ్చినందుకు అమ్మేసినాం కానీ జర అమ్మేది లేకుండే కొంచెం ఇబ్బంది అవుతుంది కోడి అమ్మి. ఇక దానికి ఇప్పుడు ఒక సరిగా చిన్నగా ఉంది కాబట్టి ఇట్లే వాడుతుంది.
ఇప్పుడు ఇన్ని ఆవులలో పూటకు ఎనిమిది పది లీటర్ ఇచ్చే ఉందానా?
లేవనా, ఇచ్చేది అంటే దాన పెట్టి ఇస్తుండొచ్చు. ఎనిమిది మా దగ్గర అమ్మినాయి వేరేటోళ్ళు వెండిరు ఎనిమిది ఎనిమిది దాకా.
ఎనిమిది.
మా దగ్గర మూడు లీటర్లు ఇచ్చేది వేరేటోళ్ళు ఎనిమిది అట్లా వెండిరు.
మీరు
ఇక కాకపోతే మేము దాన తక్కువ వేసాం కాబట్టి ఇక అంతే.
మీ దగ్గర కొందరు ఎనిమిది విండిరు పూటకు పాలు.
అమ్మినాయి ముసలా ముసలాని అమ్మితేనే ఏడెనిమిది వెండిరు.
అంటే ముసలి ఎనిమిది ఏడు ఎనిమిది లీటర్ పాలు ఇచ్చింది మీ దగ్గర కొనుక్కు కొనుక్కుంటే.
కొనుక్కుంటే
అంటే వాళ్ళు ఏం చేయొచ్చు అన్న, మెయింటెనెన్స్ చేయొచ్చా లేకపోతే?
ఇక మెయింటెనెన్స్ ఏముండదు అన్న, ఇడవకుండా ఏం చేస్తారు దానా టైం టు టైం జర మెయింటెనెన్స్ చేస్తారు. ఇప్పుడు ఇడిస్తేగానా వెళ్ళిపోతూనే ఉంటాయి, ఇప్పుడు ఇడిస్తేనే ఉంటాయి చూడు, వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఇప్పుడు ఎంత ఇస్తాయన్న పూటకు పాలు ఒకటొకటి నిదానా?
ఇస్తే అన్న ఐదు ఐదున్నర, ఇక ఇవైతే ఆరు ఇస్తాయి కొన్ని అంతే.
ఆరే ఉంది లాస్ట్, ఆరేనా పూటకు? లాస్ట్ ఆరేనా ఎక్కువ ఇచ్చేది పాలు?
ఇక ఎక్కువ లేవన్నా ఆరు ఇచ్చేటివి.
మొత్తం నువ్వు ఈ మొత్తం ఆవుల పాలు ఎన్ని వస్తావు రోజుకనా?
ఇక రోజుకనా అంటే మావి కంటిన్యూ అంటే కొన్ని ఎండిపోగానే కొన్ని నింటాయి అన్న, ఎప్పుడు కంటిన్యూ ఉంటాయి పాలు, ఎప్పుడు అయితే కంటిన్యూ నడుస్తున్నాయి అవి.
ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తుంది బిల్లు నీకు? అంటే బయట బూతికే వస్తావు కదా నువ్వు, ఎట్లా
డైరీకే వస్తుంది.
టెన్ డేస్కి పది రోజులకి ఎంత వస్తుంది బిల్ అన్నా?
పదిహేను రోజుల బిల్ అన్న, నేను టెన్ డేస్ అంటే విజయ డైరీలో వస్తున్నా కానీ పదిహేను రోజులకి ఇస్తారు.
పదిహేను రోజులకా? ఇప్పుడు నెలకి ఎంత వస్తుంది మొత్తం టోటల్ బిల్లు నీకు?
నిన్న మొన్న మంచిగానే వచ్చిందన్న, ఓ రెండు నెలల కింద ఓ లక్ష రూపాయల దాకా వచ్చింది.
రెండు నెలల కింద లక్ష లక్ష రూపాయలు
మొత్తం బిల్లు వన్ వన్ మంత్కు లక్ష దాకా వచ్చింది.
నెలకు లక్ష దాకా. అంటే పూటకి ఎన్ని ఎన్ని పాలు పోస్తావు, ఎన్ని లీటర్ పోస్తావు నన్ను?
ఇక దానకు యాభై వేలు పోతాయన్నా, యాభై వేలు అప్పుడు పూటకు అరవై పోసినానా.
రోజుకి నువ్వు ఎన్ని లీటర్ పాలు పోస్తావు రోజుకి? పూటకు అరవై.
ఇప్పుడు పాలు తక్కువైనాయి, ముప్పై దాకా పోస్తున్నా అంతే.
ఇప్పుడు ఎంత వస్తుంది బిల్లానా?
ఇప్పుడు ఎంత వస్తుందన్నా?
రెండు రెండు నెలల క్రితం లక్ష రూపాయలు వచ్చింది కదా, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు ఎంత వస్తుందన్నా? అరవై వేలు ఏమో వస్తుంది అంతే.
అరవై వేలు. అన్ని వంగ ఎన్ని మిగులుతాయని ఖర్చు దానం ఏంటి అవి వంగ
ఇక అన్నీ పోగా ఇక గట్టే మిగులుతాయన్నా ఇరవై వేలు ఇక అంతే.
ఇరవై వేలు.
దానికే ఎక్కువ ఖర్చు అవుతుందన్నా.
ఇప్పుడు దాని ఏమేమి వేస్తావు నువ్వు?
ఏం వేస్తున్నామన్నా బిడిదానా అంతే. ఇక ఇక ఎట్లుంటుందన్నా ఇవి చాలా ఇక ఇక జరకాని ఇస్తాయి కాబట్టి బిడిదానకే.
బీడదానికి అన్ని పైసలు పోతాయి నాన్న. ఇది వాడా అన్న కందిపొట్టు కొబ్బరి పిట్టు వాడవాను?
ఇక కందిపొట్టు ఏ ఏది వాడు కాకపోతే భూమినే మేస్తాయన్నా, పాలు తగ్గిస్తున్నాయి అంతే.
భూమినే మేస్తున్నాయి. ఒరగడి ఒరగడి వేస్తావు ఇంకేమన్నా?
పొద్దుమింత లేదా కుట్టి వస్తామన్నా అంతే.
పొద్దుగాల కుట్టి కుట్టి పొద్దుగాల
పొద్దుగాల ఇప్పుడు ఇడ్చుకొని పోతా, ఇక సాయంత్రమే వస్తాయి.
ఇడ్చుకొని పోతే సాయంత్రం వస్తాయి.
ఇక ఒక్కొక్కటి
ఇది ఎంత ఇస్తా పూట పాలు? ఇది
ఎన్ని ఇస్తాయన్నా? ఇవి ఐదు ఇస్తుంది,
ఇది ఐదు ఇస్తుందా పూటకు ఐదు?
ఐదు ఇస్తాయి.
ఇది
ఐదు ఇది ఐదు ఆరు ఇస్తుంది.
ఇది ఐదు ఆరు. ఎన్నో ఈత ఇది?
ఇది మూడో ఈత ఆవునా?
మూడో ఈత. మూడో ఈత అంటే రెండు ఈతలు ఎంత ఎన్ని ఇచ్చింది పాలు?
ఇక అన్నీ ఇక పెడితే మంచిగా.
అంతే రెండో ఈతకు మూడో ఈతకి ఇట్లా పెరిగినాయా పాలు?
ఇక మేము దాన పెడితే ఎక్కువ పెడితే పెరుగుతాయి అన్న, కాకపోతే దాన భూమి మీద వేస్తాయి కాబట్టి అంతే.
భూమి మీద వేస్తాయి, భూమి మీద వేస్తాయి కాబట్టి తక్కువ ఇస్తాయి అంటున్నావు. ఇదేనా
ఇది ఆరు దాకా ఇస్తానా?
పూటకారు? ఎన్నో ఈత ఆవిది?
ఇది మూడో అయితేనే,
ఇది మూడో ఈతనే. ఇదేనా?
ఇది ఇది గిట్లా మూడో అయితేనే అన్న.
ఇది కూడా మూడో ఈతేనా? ఇదేం తీస్తుంది పాలు?
ఇది మూడు నాలుగు మూడు దాకా ఇస్తాను.
నాలుగు మూడు. ఇదేనా? ఇది నా ఇది రెండో ఈతనా ఇది?
ఇది రెండో ఈతనా? ఇది మూడు లీటర్లు ఇచ్చింది. ఫస్ట్ ఈతకైతే లానే ఈకింది. చిన్న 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 సైజులో కట్టింది.
ఫస్ట్ ఈతకు లాగానే వేసి పెట్టారు. చిన్న ఈతలో కట్టిందా?
ఇప్పుడు మూడు ఇస్తుంది.
మూడు ఇస్తుంది. ఈ ఆవు కొంచెం హెవీ లేదా ఏమన్నా?
ఇక లేదంటే ఇక చిన్న ఏజ్లో చిన్నగా ఉన్నప్పుడే కట్టిందనా, కొంచెము లేట్ కట్టించేది ఉంది, తొందరగా కట్టింది కాబట్టి ఆవు వలగలే,
ఆవు అలగలే.
లేకలేకనే ఉందన్న అది.
అవు అదే అందుకోసం లాగలేక ఉంది, అందుకోసం పడుతున్నా నేను. ఫస్ట్ ఈతనా సెకండ్ ఈతనా అని.
సెకండ్ ఈతనా అది.
సెకండ్ ఈత. అన్న మీరు ఏం దాకా చదువుకురానా? మీ స్టడీ ఏంది?
నేను నేను డిగ్రీ చేసినానా?
డిగ్రీ చేసినావా నువ్వు? డిగ్రీ పాసా?
డిగ్రీ
డిగ్రీ పాసా ఫెయిలా?
ఇక పాస్ ఇక డిస్కౌంట్ ఏమి ఉంది.
Degree discontinue. ఈ ఆవుల షెడ్ పెట్టి నువ్వు ఎన్ని ఇయర్స్ అవుతుందన్నా?
నేనా నేనైతే దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు కావస్తుంది. దీంట్లో చిన్న వస్తుంది, దీంట్లో నుంచి దీంట్లో నుంచి ఉన్నా.
పదిహేను ఏళ్ళకి నుంచి ఉందా షెడ్? నిన్న మొన్న కట్టినావా?
ఇంకా మనం అప్పుడే చాలా రోజులు అయ్యానా కట్టి,
ఐదారు ఏళ్ళు అవుతుందా పదిహేను అవుతుందా?
ఐదేళ్ళు కావచ్చు. అవి
అంటే అప్పుడు మీ దగ్గర యావులు ఉన్నాయనా?
అన్నీ ఇవే,
ఇవేనా మొత్తం? జెర్సీ హెచ్ఎఫ్ ఎప్పుడు తేలే మీరు?
ఏవి తెలియదు.
ఈ ఆవులే మొత్తం?
ఆ తొలిదాకా రెండు అవి తెచ్చినాం, ఇక దాంట్లో పిల్లలు ఇవన్నీ
మొత్తం దీంట్లో పిల్లలే. ఏమన్నా అమ్మిర్రా పిల్లలు?
అమ్మినామన్నా. కారు కారుగా అమ్మేస్తూనే ఉంటాం.
కార్ కార్ కంటేనా?
సంవత్సరం సంవత్సరం కోళ్ళాలు కొన్ని చిలకయాలు ఉంటే అమ్మేస్తూనే ఉంటామన్నా.
ఓన్లీ లాగలే అమ్మేస్తారు.
లేగలు అంటే మంచి పాలు ఇచ్చేటి ఉంచుకుంటాము, పాలు ఇయ్యని అమ్మేస్తాం.
పాలు తక్కువ ఇచ్చేది అమ్మేస్తారు. ఏమన్నా నెయ్యి కూడా అమ్ముతారా అన్న మీరు? మొత్తం మీ దగ్గర మొత్తం నాటావులు ఉన్నాయి కదా, బయట ఏమైనా నెయ్యి తయారు చేసి అమ్మ అమ్ముతారా ఏమన్నా మీరు?
ఏం లేదా ఏం లేదన్నా,
ఊర్లో బయట ఏమన్నా నెయ్యి తయారు చేసి అమ్మడం లాంటివి ఏమైనా చేస్తారా?
ఏం చేస్తలేమన్నా.
దీనికి ఏమన్నా మొత్తం గిరికపోయినా అనేది ఇగో చీరిక చీలిక.
ఇవి చీలిక అంటే కొమ్ములు కొంచెం ఉన్నాయి అన్న, అవి ఇక ఒక్కొక్కటి పొడుచుకుంటాయన్నా.
అరే కొమ్ములు చాలా డేంజర్ ఉన్నాయన్నా. ఇగో ఇక్కడ చూడు ఎట్లయింది చూడు.
ఇక కామన్ అన్న, తక్కువ అవుతుంది అది.
ఈ కొమ్ములు దీనికి రాదా అన్నవల్ల?
ఇక కోసేయాలి, కోసేస్తే కోయాలన్నా ఇబ్బంది అవుతుంది.
మరి పోయావా దీంట్లోని?
నేల కొడుస్తున్నాయి, నేలలు చచ్చిపోతున్నాయి.
లాగల్ని కొడితే అలా చచ్చిపోతున్నాయి.
నేల పుట్టలు
ఇంకో నువ్వు రోడ్ల మీద తీసుకుపోతావు, మనుషులను కొడితే మనుషులు చచ్చిపోతారు చూసానా?
కట్ చేయాలన్నా కొమ్ములు.
ఈ కొమ్ములు కట్ చేపియానా? ఏం క్వశ్చన్ చూడుగో, ఇవి ఇవి ఒకటిగో ఒకటి కొడితే కొమ్ముతో ఎట్లయింది ఆవిది
ఇక మానిపోతుంది అది, మానిపోతుంది.
మానిపోతుందా?
ఈ కొమ్ములు ఎట్లా తీపిస్తా ఎట్లా మన కోసే రాదన్నా?
కోసేయాలన్నా ఇక తీపియాలి, ఇబ్బంది అవుతుంది.
కొమ్ములు చాలా డేంజర్గా ఉన్నాయన్నా. ఈ మొత్తం కాంక్రేజ్ బ్రీడ్ అనేవి తెలుసా అన్న అందరూ ప్రకారం
కాంక్రేజ్ కాదన్నా, అంటే
కాంక్రేజ్ బుల్తో క్రాస్ అయినాయి అన్నీ.
ఇట్లుండాలన్నా కొమ్ములు, ఇట్లుంటే ఏం కాదు.
అగో మినిమం ఇట్లానే ఉండాలి, ఇట్లా కొంచెం క్రాస్ అని ఉండాలి. మొత్తం కొచ్చగా ఉన్నాయి. ఇగో ఏం ఏం కొమ్ములు ఏందనేదంతా. నెలకు ఇప్పుడు నెలకు లక్ష రూపాయలు వచ్చింది రెండు నెలల క్రితం. ఇప్పుడు ముప్పై ఎంత వస్తుంది ఇప్పుడు అనివంగా?
ఇప్పుడు ఎన్ని పోతాయన్నా, ఇప్పుడు తక్కువనే వస్తుంది బిల్లు.
ఎందుకు తక్కువ? ఎందుకు పాలు తక్కువనే ఎట్లా?
పాలు తక్కువైనా పాలు తక్కువైనా పాలు ఎంత పెంచుకుంటే అంత బిల్లు వస్తుంది అన్న.
పాలు ఎంత పెంచుకుంటే అంత బిల్లు.
పాలను బట్టి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అన్నీ తరుపుకొచ్చినాయి.
అన్ని తప్పుకొచ్చినాయా?
మంచిగానే ఉంటుంది ఆవులలో ఇట్లా, కానీ చేసుకుంటే అది కొంచెము అవగాహన ఉండాలన్నా చేయనీకి.
ఆవులు తెచ్చి షెడ్ పెట్టుకుంటే బాగుంటుందా అన్న లైఫ్?
మంచిగానే ఉంటుంది అన్న, మంచిగానే ఉంటుంది.
అంటే అవగాహన అంటే ఏ విధంగా ఉండాలి అవగాహన?
కొంచెం అనుభవం ఉండాలన్నా కొన్ని. ఇక అంటే ఎట్లా అంటే నాకు తెలిసినంత వరకు అయితే కొంచెం మేత విషయం కానీ ఫుడ్ విషయం కానీ జర చూసి ఇక ఇప్పుడైతే ఏం లేదు, అందరూ అందరు బాగానే చేస్తారు.
అయితే ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులకు నీకు యాభై రూపాయలు రేట్ పడితే ఈ నాటు ఆవులు కదా నీ దగ్గర మొత్తం ఉన్నాయి, ఇవెంత పడతాయి అన్న?
నాట ఈ మినిమం అయితే చెప్పుల కన్నా రేటు మంచిగానే పడుతుంది. ఇక మిషన్లో ఎంత ఉంటుందో అంత ఇక
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అన్న, ఉదాహరణ హెచ్ఎఫ్ జెర్సీ పాలు యాభై రూపాయలు పడతాయి అనుకో, ఇవి ఎన్ని రూపాయలు ఎక్కువ పడతాయి?
దాంట్లో కన్నా రెట్టింపే ఉంటుంది అన్న. కానీ ఇప్పుడు ఇప్పుడు బూత్లలో అయితే ఇక మినిమం హెచ్ఎఫ్ ఆవుల కన్నా రూపాయి ఎక్కువనే పడుతుంది.
ఎంత ఐదు రూపాయలు ఉంటుందా పది రూపాయలు ఉంటుందా?
బయట ఇప్పుడు లోకల్ అంటే బయట తీసుకపోతే రేటు దీనిలో అలాగనే ఉంటుంది అన్న.
బయట తీసుకోపోతే రేట్ అలాగ ఉంది. ఎంత ఉంటుందా బయట అమ్మితే నిజంగా?
తెలియదు అన్న, ఇక మేము ఇలా బయటకి ఎప్పుడు పోలేదు.
అందాదా అన్న అమ్మితే ఎంత లీటర్కి ఎంత ఇస్తా బయట అమ్మితే? బయట ఎంత బయట అంటే ఎక్కడన్నా?
ఇక సిటీలో అంటే ఇక నాటావులే, అంటే గిరియావులే పాలు ఎక్కువ ఉంటాయంట కదా రేటు దాంట్లో. అంటే ఇక
ఇప్పుడు మొత్తం నాటావుల పాలు నీ కాడ మొత్తము ఇవి అమ్మితే బయట ఎన్ని లీటర్ పోతాయన్నా? లీటర్ ఎన్ని పైసలు వస్తాయి లీటర్కి?
ఏమన్నా ఇక నేను ఎన్నడు అమ్మలేదు ఇక.
అందా ఎంత వస్తాయని అమ్ముతానా?
కానీ గిరావుల పాలే లీటర్ వంద రూపాయలు అట్లా అంటారు, కానీ తెలియదు ఇక మనకి.
జీరాల పాలే ఒక లీటర్ ఉందంటారు. ఇవి ఎంత పోతాయి అందాదా బయట అమ్మితే మార్కెట్లో?
ఇక డైరీలోనే వస్తున్నాం కానీ ఇక బయట ఎక్కడ
బయట అమ్మితే పైసలు ఎక్కువ వస్తాయి కానీ మరి
ఇక తీసుకుంటారా నా దీంట్లో ఇక తీసుకుంటారేమో కానీ బయట ఇక మన సిటీలో అయితే తీసుకుంటారు.
తీసుకోరా? ఇప్పుడు మీ ఊరు మీ ఊరే ఉంది, ఇప్పుడు మీ ఊర్లో బజార్లో అమ్మితే పోవా పాలు?
ఇక బజార్లో నాన్న ఇక
నాటావుల పాలని అమ్మితే పోవా?
ఏమో ఇక డైరీలోనే వస్తున్నాం అన్న, ఎందుకని ఇబ్బంది
ఇబ్బంది వద్దని డైరీలో వస్తున్నాం, అంత ఇబ్బంది పాలు ఇబ్బంది అవుతుందని డైరీకే వస్తున్నావు పాలైతే.
అంతే.